Hi friends, welcome to my channel. ఈరోజు ఏమంటే ఇంకా కరివేపాకు అయితే పొడికి రెడీ చేసుకుందాం అనుకుంటున్నాను. నీడలో ఆరబెడితే బాగుంటుంది కరివేపాకు పొడి. అందుకనేసి ఎండ బాగా ఫుల్గా కాస్తూ ఉంది, భయంకరంగా ఉంది, అసలు నీడలోనే నిలవలేకపోతున్నాము. కాబట్టి ఇప్పుడు కరివేపాకు పొడి చేసి పెట్టుకుంటే ఇంకొన్ని రోజులు అయితే బాగా నిలువ ఉంటుంది. అందుకనేసి నేనైతే కరివేపాకు పొడి చేసుకుందాం అనుకుంటున్నా. ఇంకా మునగాకు పొడి కూడా అయిపోయింది, కరివేపాకు పొడి అయిపోయింది, ఇంకా అందుకనేసి రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు కరివేపాకు అయితే మన చెట్లో బాగా వచ్చింది, అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు చీడ అంతా కూడా ఏం లేదు. చూడండి ఒకసారి కరివేపాకు చూసినట్లయితే చాలా బాగుంది. అందుకనేసి చేసి పెట్టుకుంటే కొన్ని రోజుల్లో అయితే బాగుంటుంది. అదేవిధంగా కరివేపాకు పొడి కానీ మునగాకు పొడి కానీ ఈ పొడులన్నీ వాడటం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. వీలైనంత వరకు మన ఆరోగ్యం మన చేతుల్లోనే అన్నట్టు ఇంకా మన gardenlo దొరికే దాంట్లో ఎంతో కొంత అయితే నేను టైం ఉన్నప్పుడు అయితే రెడీ చేసుకుంటాను. అలా అయితే ఇప్పుడు ఈరోజు అయితే కరివేపాకు పొడి అయితే రెడీ చేస్తాను. మీకు నీడలోనే ఆరిపోతుంది, 2 డేస్లోనే ఆరిపోతుంది, ఫ్యాన్ గాల్లోనే మొత్తం బాగా ఆరిపోతుంది. పొడి చేసినప్పుడు కూడా ఇది మొత్తం ఫుల్ వీడియో పెట్టాలనుకుంటాను నేను. చూడండి, నేను ఇప్పుడైతే మన చెట్లో కరివేపాకు అయితే తీసేస్తున్నాను. కొంచెం అంటే కష్టంగానే ఉంది, ముళ్ళు వేసి పెట్టినాను నేను, ఎందుకంటే కోతులన్నీ వచ్చి ఇక్కడ బాగా భయంకరంగా దూకేస్తూ ఉంటాయి, అందుకనేసి ముళ్ళన్నీ వేసి పెట్టేసినాను. దోతి కావాలి. ఇంకా చూడండి, మా కొడుకు అయితే నీ వల్ల కాదు, బయట రా నేను కోసిస్తాను అనేసి అయితే వాడు కోస్తా ఉంటాడు.
నీడ రాలేదా?
నీడ వచ్చేది 5 గంటలు అవుతుంది. 5 గంటలైనా ఎండే ఉంటుంది, నీడ అస్సలు ఉండదు. ఈ ముండ్లన్నీ లేకపోతే మొత్తం కోతులన్నీ.
కరివేపాకు అమ్మేస్తా ఉన్నాం, మా తీసుకుంటారా?
ఇంకేంటిక్క మాకు అంత కరివేపాకు మేమేం చేసుకుంటాం కా?
అంత అమ్మేస్తా ఉన్నాం.
కరివేపాకే సాంబార్ తినకూడదంట. కా సీడ్ ఏం లేదు కా, చాలా బాగుంది కా. పొడి చేసేదానికి తీసుకుంటాను.
ఇప్పుడు ముందులేసి పెట్టేసింది.
కోతులు వచ్చి దుంకి దుంకి. ఆ పక్క పైన ఉండేది కోసుకో మంజు, పైన పొడుగ్గా ఉండే రెప్పలో కోసుకో బాగుంటుంది. అది సైడ్లో అంతా వదిలే. అది వద్దురా, ఆ పక్క ఉండేది పైన ఉండేది అసలు
ఎలా ఎలా చేసుకుంటే
పైన నీ తల మీద ఉంది చూడు. ఆ పక్క వదిలేరంటే అక్కడే కోస్తా అంటే. కొంచెం తీసుకో సరిపోతుంది. ఇంకా అట్లా అట్లా తీస్తే వచ్చేది మళ్ళీ చెట్టు. అయ్యో నువ్వు కోయొద్దు మంజు, నువ్వు కోయొద్దు మంజు.
సరే చాలురా చాలురా చాలు, ఇదే ఎక్కువైపోతుందిరా. చాలు మంజు, చాలురా మంజు, చాలు, ఎక్కువైపోయింది. అయ్యో ఇట్లా కోసేయమని చెప్తారా? చూపి.
అయ్యో అయ్యో.
కాదు, ఇది చీలికలు తీసేస్తే మళ్ళీ రాదురా.
ఓ
అయ్ ఇట్లా పట్టుకో. వస్తా.
పెట్టుకోవాలనా?
చూడండి, ఇట్లా చీడు కానీ ఏం లేకుండా బాగుంది ఆకు. మా మంజు అయితే కోస్తా ఉన్నాడు అనేసి వదిలితే చూడండి.
ఇందా అంతా ఇచ్చేసినాను చూడండి.
అయ్యో, ఇట్లా ఇట్లా పీకితే మళ్ళీ రాదు.
అయ్యో
దీన్ని కట్ చేసుకోవాలా లేకపోతే ఇట్లా ఇంచుకోవాలా. ఇదైతే అయ్యో ఎంత కష్టపడి నేను చెట్టు పెంచుంటే ఇది ఇట్లా పనిచేసి నేనే కోసుకుంటే బాగుండే. ఏదో నా కొడుకు కోసిస్తాడు నా మీద జాలిపడి అనుకుంటే ఇట్లా పనిచేస్తుంది. అదంతా పీకేసి
గాలి దయ్యాలు అంతా మాకు లేవు.
ఇంకా నేను పొడి చేసినప్పుడు చూపిస్తాను చాలు. చూడండి, చీడంతా ఇలా అంతా నీట్గా క్లీన్ చేసి అయితే విడిపించేసుకునేది. ఏదైనా ఉన్నా కానీ చీడేం లేకుండా అయితే ఇట్లా వేసుకోవాలి. ఈ పొడి మాత్రం చాలా రోజులైతే నిలువ ఉండాలంటే పల్లీలు మాత్రం తక్కువ వేసుకోవాలి, అసలు వేయకపోయినా పర్వాలేదు. బాలింతల్లో అయితే ఖచ్చితంగా చేసి పెడతారు ఈ పొడి. కరివేపాకు పొడి రైస్లోకి వేసుకుంటారు. బాలింతలు తినాలంట, అది ఎందుకో ఏమో నాకైతే తెలీదు. నాకు కూడా మా ఊరు చేసి పెట్టింది. మీరు కూడా ఎవరైనా చేసుకునేట్లు ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ మా పిల్లలకైతే నేను ఈరోజు మా పిల్లల నుంచి నేను ఈ పని చేసుకుంటానని చెప్పాలి. ఎందుకంటే పాపం వాళ్ళు మాత్రమే వర్క్ చేస్తూ ఉంటే నేను ఖాళీగా ఉండేది మాత్రం బాగలేదు. అందుకనేసి నేను కూడా ఏదో ఒక పని చేసుకోవాలనేసి ఇంకా ఈరోజు అయితే ఇలా చేసుకుంటాను. ఇంకా మునగాకు కూడా తెంపుకుంటే బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడే నాకు ఇంకా పని కూడా అయిపోతుంది. ఇంకా అలానే దీంట్లో అయితే మేమేం మందులు అట్లా ఏం వేసుకోము కదా, ఇంకా ఇట్లే డైరెక్ట్ వేసేస్తాను నేను. ఈ దుమ్ము ఏమైనా ఉంటే కడిగేసేసుకోవాలి. కడిగేసి ఇంకా నీడలోనే ఆరబెట్టాలి, ఎండలో అయితే అస్సలు పెట్టకూడదు. ఎండలో పెడితే ఆ ఆకులు కూడా దాంట్లో ఉండే విటమిన్స్ అన్నీ పోతాయంట. అందుకనేసి నీడలోనే ఆరబెట్టుకుంటాను. పచ్చగా ఉంటుంది అన్నమాట నీడలో ఆరబెట్టుకుంటే. ఎండలో ఆరబెట్టుకుంటే కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది, తెల్లగా వస్తుంది ఆకులన్నీ. పొడి కూడా తెల్లగా అంటే కొంచెం లైట్ కలర్లో అట్లా వస్తుంది, గ్రీన్ అయితే ఉండదు. ఇంకా ఇలా అయితే నాకు చీడ అయితే ఏమి ఇబ్బంది లేదు, బాగానే ఉంది ఆకులు కాబట్టి ఇంకా తొందరగా అయిపోతుంది.
చూడండి, నేనైతే ఇంత అయితే రెడీ చేసుకున్నాను, నాకు సరిపోతుంది ఇది. ఇంకా దీనైతే నేను ఇంకా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎందుకంటే పొడి ఎక్కువ అవుతుందేమో, చాలా రోజులు నిల్వ ఉంటే గూళ్ళు కట్టేస్తాయి అనమాట. అందుకనేసి ఇంకా ఇదైతే సరిపోతుంది నాకు. దీనైతే పెట్టుకొని ఇంకా దీనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా కూరల్లో వాడుకుంటాను. ఇంకా పొడి చేసినప్పుడైతే ఇంకో వీడియో అయితే తీస్తాను. ఇప్పుడైతే ఈరోజు దీని అయితే నీడలో ఆరబెట్టాలి కదా, దీని అయితే కట్ చేస్తాను.
ఇంకా చూడండి, ఎండుమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసి ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా అదేవిధంగా మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇంకా కరివేపాకు అయితే ఎండిపోయింది నీడలోనే, అందుకనేసి ఇలా అయితే పప్పులన్నీ వేయించుకుంటాను. ఇది చూడండి, శనగపప్పు అనమాట. శనగపప్పు తర్వాత ఎండుమిర్చి ఇంతకు ముందు వేయించి పెట్టుకున్నాను. ఇంకా ఇవన్నీ చాలా సిమ్లో పెట్టి చాలా నీట్గా వేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ మంట పెట్టినాం అనుకోండి తొందరగా మాడిపోతుంది, అదేవిధంగా టేస్ట్ కూడా తగ్గిపోతుంది, అంత బాగా రాదు. ఇది సన్న మంటలో బాగా వేయించుకోవాలి. ఇంకా టేస్ట్ కూడా అంటే కమ్మగా బాగుంటుంది అనమాట. ఇది కూడా అంతే అండి, ఈ పప్పు కూడా ఇలానే వేసి ఇట్లా వేయించుకోవాలన్నమాట. ఉద్దిపప్పు, ఇది ఉద్దిపప్పు తర్వాత శనగపప్పు తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేయించుకున్నాను కదా. దీన్ని కూడా చాలా జాగ్రత్తగా చాలా ఓపికగా ఇలా వేయించుకున్నట్లయితే చూడండి, ఇది జీలకర్ర. తర్వాత ఇప్పుడు ఇంతకుముందు వేసుకున్న పప్పులు ఇవన్నీ కూడా ఇట్లానే వేయించుకోండి. వేయించుకున్న తర్వాత అయితే ఇంకా దీనైతే చాలా జాగ్రత్తగా చూసుకోకపోతే తొందరగా మాడిపోతుంది. మనం ఎంత ఓపికగా చేసుకుంటే అంత బాగా వస్తుంది పొడి మాత్రము. ఇది చూడండి, తెల్లపాయలు తర్వాత చింతపండు కొంచెం వేసినాను. చింతపండు కూడా ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. ముద్దగా అయిపోతుందేమో అట్లా అనుకుంటారు కదా, అలా ఏం కాదు. ఎందుకంటే ఆ పొడులన్నీ దంచే లోపల అసలు ఇది ఎక్కడ పోతుందో కూడా తెలియదు. కొంచెం చింతపండు తర్వాత అయితే తెల్లపాయలన్నీ వేసి ఇట్లా ఆయిల్లోనే ఇట్లా ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. కొన్ని ధనియాలు కూడా వేయించుకోవాలి. ధనియాలు వేయించుకుంటే కొన్ని కొన్ని వేసుకోవాలి, ధనియాలు చాలా ఎక్కువ వేసుకోకూడదు. అన్నీ ఇలా వేయించి ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. దేనికి సరిపడా ఆయిల్ అయితే కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే ఇంకా నేను ధనియాలు వేయించేదైతే చూపించలేదు, లాస్ట్లో అయితే చూపిస్తాను అంటే ఏం చేసుకునేసినాను. ఇవైతే ఆకులు అనమాట. ఆకులు నీడలో ఆరబెట్టినాం కదా, అది ఇట్లా అయితే బాగా బొరుగుల్లాగా అయిపోయినాయి. ఇవైతే నాకు ఒక 3-4 డేస్ అయితే నాకు టైం లేకుండా ఇంకా అలానే పెట్టేసినాను. ఇంకా అది అక్కడికి పోతే స్మెల్ వస్తా అనేది, ఇంకా ఏందిరా అనేసి ఇంకా మర్చిపోయినట్టు ఇంకా నేను అలా ఉండిపోయినా. ఇంకా సరే ఈరోజు ఎలాగైనా చేసి పెట్టేసేద్దాం అన్నట్టు ఇంకా ఇలా చేసుకున్నా. చూడండి, ధనియాలు ఇక్కడ వేసినాను చూడండి. ధనియాలు, చింతపండు, తర్వాత పొడులు అంటే పప్పులు వేసుకుంటాం కదా, ఉద్దిపప్పు, శనగపప్పు, మళ్ళీ తెల్లగడ్డ, కొంచెం చింతపండు, జీలకర్ర, ఇవన్నీ ఆయిల్లో ఒక్కొక్కటిగా వేయించి పక్క తీసుకోవాలి.
పక్కకు తీసుకొని ఇంకా ఎండుమిరపకాయలు చూసినాం కదా, ఎండుమిరపకాయలు అయితే నేను ఇన్ని వేసుకోవడం లేదు, ఎందుకంటే కారం ఎక్కువైపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి కొన్ని అయితే తీసేసినాను నేను, పక్క పెట్టేసినాను. ఇంకా వేసిందే సరిపోయింది. ఇంకా కారం అయితే ఉండింది, అంత ఎక్కువ కారంలో అంత తక్కువ లేదు, సరిపోయినట్టు ఉండింది. ఇంకా రోటికి పని అయితే పెడతా ఉన్నాను, దంచాలి కదా అన్నట్టు. ఇంకా ఈ రోట్లో అయితే ఆ పప్పులు అయితే చాలాసేపు అయితే మెదగలేదు, బాగా కష్టపడి దంచాలి. ఈ దంచేకి ఓపిక ఉండాలన్నమాట. ఆ రుబ్బుగుండ్లో అయితే నేను ఆ పప్పుల కోసం అనేసి రుబ్బుగుండ్లో కూడా రుబ్బినాను కాసేపు. ఇంకా అవన్నీ వీడియో తీసేవాళ్ళు లేరు, అందుకనేసి పెట్టలేదు. ఇట్లా బాగా దంచుకోవాలన్నమాట. నాకైతే చీకటి అయితే పడిపోయింది. ఆకైతే తొందరగా మెదిగిపోతుంది, ఒక 5 నిమిషాలు కూడా పట్టదు, చాలా ఈజీగా మెదిగిపోతుంది అనమాట. చూడండి ఎంత తొందరగా అయిపోయిందో. ఆకు చాలా ఈజీగా మెదిగిపోతాయి. పప్పులు ఉంటాయి కదా, అవి మాత్రం శనగపప్పు, ఉద్దిపప్పు ఇవి కొంచెం లేటు మెదుగుతుంది అనమాట. బాగా బలంగా దంచితే తప్ప మెదగవు. కానీ ఎంత కష్టపడితే అంత అయితే మనకు టేస్ట్ కూడా ఉంటుంది. చూడండి ఇలా అయితే దంచేసుకున్నాను. ఓకే అండి, మా వీడియోలు చూసి బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి పొడి అయితే ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయింది కదా. ఈ పొడిని అయితే అన్నంలోకి వేసుకుంటామన్నమాట. అన్నంలోకి వేసుకుంటాం, ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. దోశ మీద కూడా వేసేసి పిల్లలకి ఇచ్చేయచ్చు, తినేస్తారు. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా వచ్చింది, చాలా బాగుంది. అసలు నేను చెప్తే మీకు ఎలా తెలుస్తుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే నాకు తెలిసి చాలా అంటే చాలా బాగా వచ్చింది, ఏమీ తక్కువ కాలే, అలానే ఎక్కువ కాలేదు, చాలా పర్ఫెక్ట్, అన్నీ బాగా వచ్చింది. నేను ఇంకోసారి మునగాకు పొడి కూడా ఇలానే చేసుకుంటాను. పల్లీలు కూడా వేసుకోవచ్చు, అంటే శనగపప్పు వేసే దాని ప్లేస్లో అయితే పల్లీలు కూడా వేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగుంటుంది. చూడండి ఈ పొడి అయితే బరక బరకగా అంటే దంచినాను రోట్లో, ఆకులు అయితే బాగా మెదిగిపోయినాయి. ఇంకా చూడండి చిన్న చిన్నగా అయితే ఉన్నాయి కదా, అవి అయితే పప్పులు అనమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.